నిరీక్షణ news కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అమలు అంటూ మోసగించారని ఆరోపిస్తూ, కాంగ్రెస్ వైఖరిని నిరసిస్తూ భారతీయ జనతా పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి కోమల్ల మహేష్ ఆధ్వర్యంలో శుక్రవారం bjp శ్రేణులు సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను స్థానిక ప్రధాన చౌరస్తాలో దహనం చేయడానికి యత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. ఈ క్రమంలో దిష్టిబొమ్మను లాక్కోవడానికి ప్రయత్నించిన పోలీసులకు bjp శ్రేణులకు మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. కాంగ్రెస్ ప్రభుత్వ నిరంకుశ పాలనలో కనీసం నిరసించే హక్కును కూడా కాలరాస్తున్నారని, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రశ్నిస్తే దాడులు చేస్తున్నారని చౌరస్తాలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా కోమల మహేష్ నాయకులు కొండపర్తి సంజీవ్తో కలిసి మాట్లాడుతూ, బీసీలకు కాంగ్రెస్ ప్రభుత్వం తీరని అన్యాయం చేసిందని, ద్వంద్వ వైఖరిని అనుసరిస్తూ ఇటు జీవో ఇచ్చినట్టే ఇచ్చి తమ సామాజిక వర్గం వారితో కోర్టులో కేసు వేయించి నాటకాలకు తెరలేపిందని ఆరోపించారు. దీనికి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు. అత్యధిక జనాభా కలిగిన బీసీలను మోసం చేస్తూ వారి రాజకీయ ఎదుగుదలను అడ్డుకుంటూ రెండు నాల్కల ధోరణిని అనుసరిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు బొందపెట్టే రోజు దగ్గరలోనే ఉందని హెచ్చరించారు. బీసీ రిజర్వేషన్లను అడ్డుకున్నది వారి పార్టీయే అయితే స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ భారతీయ జనతా పార్టీపై నెపాన్ని మోపడం హేయమైన చర్య అని ఖండించారు. ఇంకా ఈ కార్యక్రమంలో bjp నాయకులు మత్స విశ్వాస్, తిలకనగర్ మండల అధ్యక్షులు ఐత పవన్, మాదరబోయిన రాకేష్, చెన్నూరి రమేష్, కన్నూరి భాస్కర్, గాదె రాజమల్లు, ఆకాష్ గౌడ్, మియాపురం నాగరాజు, కిరణ్, బంగారు సునీల్, సిలివేరి అంజీ, ఈదునూరి చిరంజీవి, ఇరుగురాల శివకుమార్, బుంగ మహేష్, శ్యామ్ పటేల్, నాగేంద్ర, నరసింహారెడ్డి, తోకలరాజు, శ్రీనివాస యాదవ్, కాంపల్లి రఘు, బియ్యాల మహేందర్ తదితరులు పాల్గొన్నారు.
నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ పేరు పేరుతో కాంగ్రెస్ పార్టీ కపట నాటకాన్ని తెరలేపి ఒక రెడ్డి రిజర్వేషన్ సంబంధించినటువంటి జీవో ఇస్తాడు, ఇంకో రెడ్డి యొక్క రిజర్వేషన్ సంబంధించి కోర్టుల పిటిషన్ వేసి నిన్న బీసీలకు తీరని అన్యాయం చేసిండ్రు. ఈ యొక్క రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగినటువంటి బీసీలకు తీరని అన్యాయం చేస్తూ ఈ యొక్క కాంగ్రెస్ ఒక నాటకాన్ని తెరలేపింది. ఈ యొక్క దీన్ని బీసీ సంఘాలతో పాటుగా భారతీయ జనతా పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని నిరసన తెలియడానికి ప్రజాస్వామ్యబద్ధంగా మేము వస్తే పాశవికంగా మా మీద దాడి చేసిండ్రు. మరి ఇది ఒక్కసారి తెలంగాణ ప్రజానీకం అందరూ కూడా గుర్తించాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
చౌరస్తా వేదికగా స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు మరియు కాంగ్రెస్ నాయకులు వాళ్ళు భారతీయ జనతా పార్టీ మీద తీవ్రమైన ఆరోపణలు చేయడం జరిగింది. వాళ్ళు ఏమంటారంటే నలభై రెండు పర్సెంట్ బీసీ రిజర్వేషన్ అమలు కాకపోవడానికి కారణం ప్రతిపక్షాలట, భారతీయ జనతా పార్టీ అట. అదేవిధంగా బ్రిటిష్ జాతికి చెందిన నరేంద్ర మోడీ బలహీన వర్గాలను అణగారిన వర్గాలను అణచివేస్తాడని తీవ్రమైన ఆరోపణలు చేశారు. ఈ విషయము పసిపిల్లగానికి చెప్పినా గానీ వాస్తవానికి కూడా ఆశ్చర్యపడిపోతాడు. మీరు ఒకటే విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఈ రోజు నూట నలభై ఐదు కోట్ల జనాభా కలిగిన అతిపెద్ద ప్రజాస్వామ్యమైన భారతదేశానికి ఒక బీసీ బిడ్డను నరేంద్ర మోడీని ప్రధానమంత్రిని చేసిన ఘనత భారతీయ జనతా పార్టీ. అదేవిధంగా డెబ్బై రెండు మందిని కేంద్ర మంత్రులను చేస్తే ఇరవై ఏడు మంది ఓబీసీలను, పది మంది ఎస్సీలను, ఐదుగురు ఎస్టీలను, అంటే మొత్తం మీరు రిజర్వేషన్ దామాషా పద్ధతిలో చూసుకున్నా గానీ అరవై పర్సెంట్ బడుగు బలహీన వర్గాలకు సీట్లు కేటాయించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ రోజు మేము చెప్తా ఉన్నాం, ఓ బీసీ బిడ్డను మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉన్న బండి సంజయ్ అన్నను మనం కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి చేసుకున్నాం. ముప్పై సంవత్సరాలు జెండా మోసి నమ్మిన సిద్ధాంతం కోసం ఉన్న ఓ దళిత బిడ్డను మా అన్న రామచంద్ర అన్నను ఎస్సీ కమిషన్ కు సంబంధించిన సభ్యుని చేసుకున్నాం. అదేవిధంగా తెలంగాణ లోపల మొన్నటి అసెంబ్లీ ఎలక్షన్ లోపల మేము భారతీయ జనతా పార్టీని మీరు గెలిపిస్తే బీసీ ముఖ్యమంత్రిని ప్రకటించిన ఏకైక దమ్మున్న పార్టీ భారతీయ జనతా పార్టీ. అటువంటి భారతీయ జనతా పార్టీని పట్టుకొని మీరు ఆడలేక మధ్యలోడినట్టు అనేక రకాలైన విమర్శలు చేస్తా ఉన్నారు. అసలు Kamareddy forty two percent declaration చేసింది మీరు, మీ సీఎంతోని ఫార్టీ టూ పర్సెంట్ సంబంధించిన జీవో ఇప్పించింది మీరు, మళ్ళా మీ సీఎంకు సంబంధించిన సామాజిక వర్గమైనడు హైకోర్టు లోపల అదే జీవో మీద ఛాలెంజ్ చేపించింది మీరు. అంటే మీకు ప్రజాస్వామ్యం లోపల ఎన్నికలకు గ్రామాల పోదామంటే భయం అవుతుంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ రెండు నాలుకల ధోరణిని ఈరోజు అనుసరిస్తా ఉన్నది. మీకు చిత్తశుద్ధి ఉంటే ఏ విధంగానైతే తమిళనాడులో, ఏ విధంగానైతే జార్ఖండ్ లో రాజ్యాంగం షెడ్యూల్ నైన్ అమెండ్మెంట్ చేసి ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ మిమ్మల్ని తీసుకొస్తే మేము అద్దంటలేము. కాబట్టి మీరు భారతీయ జనతా పార్టీ మీద విమర్శలు బంద్ చేసి మీకు చిత్తశుద్ధి ఉంటే బీసీలకు న్యాయం చేయాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
మన నిరీక్షణ news ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.